గొర్రెలన్నిటికీ తోడేలు కావాలంటానంటే తోడేళ్ళని పెడతామా? తోడేళ్ళను చించే పెద్ద పులులు అవుతాం మేము, తోడేళ్లను చీల్చే పెద్ద పుల్లమవుతాం. పాపం మా బీసీ సమాజం అమాయకంగా ఉంటుంది. బీసీ సమాజంలో ఇన్ని కులాలు ఉన్నాయని, ఈ కులాలలో ఏ కులాలకు అన్యాయం జరుగుతుందని బీసీలు గమనించలేరు. కాబట్టి ఈ బీసీ సమాజం ముందట ఒక తోడేలాగా నేనుండి ఈ బీసీ సమాజాన్ని దోసుక తింటాను నువ్వు వస్తే నిన్ను చీల్చే పెద్ద పుల్లమైతాం. చింతపండు నిన్ను చీల్చి పడేసే పెద్ద పుల్లమైతాం, జాగ్రత్త బిడ్డ. ఏందో అనుకుంటున్నావు, నేను మళ్ళా అంటున్నా ఓపెన్ సవాల్, చర్చకు రా. ఎక్కడ కూర్చుందామో చెప్పు, ఏ బీసీల తరపున ఉద్యమం చేసినావో చెప్పు, ఏ బీసీలను ఆదుకున్నావో చెప్పు, ఏ బీసీలను ఆదుకున్నావు? రెడ్డిల మోచేలు నీళ్లు దాగి టికెట్ తెచ్చుకొని ఆ టికెట్ ద్వారా గెలిచి రెడ్డిలకు ప్రచారం చేసి రెడ్డిలను గెలిపించిన దొంగ నువ్వు కాదా? ఇద్దరు ఓడిపోవడానికి కారణం నువ్వు. ఒకటి వజ్రేష్ యాదవ్ తరపున నువ్వు ప్రచారం చేయలేదు, ఇంకోటి అక్కడ మన భువనగిరిలో బూర నర్సయ్య గౌడ్ గారు, బూర నర్సయ్య గౌడ్ గారికి అయితే ఒక్క చెడు పేరు కూడా లేదు కదా, ఆయన మీద ఒక్క నెగిటివ్ షాడో కూడా లేదు కదా. మరి బూర నర్సయ్య గౌడ్ని గెలిపించాలని ఎందుకు చెప్పలేదు నువ్వు? అక్కంచెల్లి రెడ్డిని గెలిపించుకున్నావు కదా. తెల్లారు లేస్తే మల్లారెడ్డి, అంగూటి మల్లారెడ్డి, అంగూటి మల్లారెడ్డి, మల్లారెడ్డికి అక్షరం ముక్క రాదు, మల్లారెడ్డి అసలు చదువుకోలేదు, మల్లారెడ్డి కబ్జాలు పెట్టిండు, మల్లారెడ్డి మెడికల్ కాలేజీల ద్వారా దోపిడీ చేస్తున్నాడు, ఇంజనీరింగ్ కాలేజీల ద్వారా దోపిడీ చేస్తున్నారని ఎగిరేది లైవ్లో. మరి అదే మల్లారెడ్డి మీద వజ్రేష్ యాదవ్ అనే మా బీసీ బిడ్డ నిలబడ్డప్పుడు మల్లారెడ్డిని ఓడించండి, వజ్రేష్ యాదవ్ని గెలిపించండి అని ప్రచారం ఎందుకు చేయలేదు దొంగ? ఎందుకంటే ఆ సీటు నువ్వు అడిగినావు, కాంగ్రెస్ పార్టీని మేడ్చల్ సీటు నువ్వు అడిగినావు, కాంగ్రెస్ పార్టీ నీకు మేడ్చల్ సీటు ఇవ్వలేదు కాబట్టి వజ్రేష్ యాదవ్ మీద కోపంతో మళ్ళా మల్లారెడ్డినే గెలిపించినావు నువ్వు. ఈ బట్టెవాజి కథలన్నీ నీ బయటికి తీయమా బిడ్డ? భువనగిరి నుండి బూర నరసయ్య గౌడ్ నిలబడితే నువ్వు ఏ రెడ్డిని గెలిపించినావు అక్కడ? దొంగ చామల కిరణ్ కుమార్ రెడ్డిని గెలిపించలే అక్కడ నుండి నువ్వు. కాబట్టి నేను విడిచిపెట్టేది లేదు బిడ్డ. నువ్వు బీసీ అనే పేరెత్తితేనే నీకు దడబుట్టాలి ఇక. వామ్ము, బీసీల మీద రాజకీయం చేసి మంత్రి పదవి తెచ్చుకుందామంటే నాకు గింత గుండె దడ వచ్చినట్టు చేస్తాను వీళ్ళు అనేది నీకు ఉత్సపడాలి నీకు. ఇంకా నిన్ను విడిచిపెట్టేది లేదు, నిన్ను విడిచిపెట్టేదే లేదు. నేను గొర్ర గొర్ర గుంజుకొచ్చి సమాజం ముందట ఏసుడే బిడ్డ నిన్ను.